Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసానండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. మన దగ్గర చాలా ఓల్డ్ శారీస్ ఉంటాయి కదా, వాటిని ఎలాగో కట్టకుండా పక్కన పెట్టేసి ఉంటాం చూడండి. అలాంటి వాటిని రీయూజ్ ఐడియా అనమాట. ఒకే శారీ తోటి మనం 2 లేదా 3 టాప్లని డిజైన్ చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక కాటన్ శారీ తీసుకున్నాను అనమాట. ఈ శారీకి స్టార్టింగ్ ఒక చిన్న బార్డర్ లాగా వచ్చింది, ఆ బార్డర్ని తీసేస్తున్నాను. అలాగే పళ్ళులో వచ్చినటువంటి బార్డర్ని కూడా తీస్తున్నాను అనమాట. మనకి పళ్ళు చిన్నదిగా వచ్చినటువంటి ఏవైతే ఉంటాయో వాటిల్లో అయితే మనకి 3 టాప్స్ కూడా వస్తాయి. లేదా మీరు పళ్ళు క్లాత్ని హ్యాండ్స్కి అట్లా యూజ్ చేసుకున్నామన్నా కూడా మీకు ఈజీగా ఒక్క శారీ తోటి 3 టాప్స్ అనేటివి మీరు డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇక్కడ నేను వచ్చేసరికి ఈ ఒక్క శారీ తోటి 2 టాప్లను ఏ విధంగా కట్ చేసుకోవాలి విత్ లాంగ్ స్లీవ్ అనమాట, పొడవు చేతులతోటి ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తున్నానండి. స్టార్టింగ్ బార్డర్, పళ్ళు బార్డర్ రెండు సపరేట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి పై వైపున కింది వైపున బార్డర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా తీసేసుకోవాలండి. ఒకవేళ మీరు టాప్కి అవి బార్డర్స్ వేసుకోవాలి అనుకుంటే అలాగే ఉంచుకోవచ్చు ఒకవైపు బార్డర్ని, బట్ ఒకవైపు బార్డర్ని అయితే తీయాలి. మనకి పైన నెక్ పార్ట్ దగ్గర వచ్చి బార్డర్ ఉంటే బాగోదు కాబట్టి ఒక బార్డర్ని తీసేసి ఆ హైట్ మీకు సరిపోతుందో లేదో చూసుకోవాలి. అంటే అప్రాక్సిమేట్గా కనీసం పంజాబీ టాప్ అంటే 42 ఇంచుల పొడవు అనేది ఉండాలన్నమాట. ఓకే, ఒక బార్డర్ తీసేసిన తర్వాత మీకు 42 ఇంచుల పొడవు ఉందనుకోండి, మీరు సింపుల్గా లెంత్ వైజ్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడ నేను ఏంటంటే ఒక బార్డర్ తీసేస్తున్నాను కాబట్టి నాకు లెంత్ తగ్గిపోతుంది అనమాట. కాబట్టి నిలువు మడత మీద నేను వేసేసుకుంటాను. ఒక్క బార్డర్ మాత్రమే తీసానండి, కావాలంటే రెండు కూడా తీసేసేయచ్చు నిలువు మడత మీద వేసుకున్నప్పుడు. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే శారీని 4 అంటే మనం స్టార్టింగ్ 2 బార్డర్లు తీసేసాం కదా, అంటే స్టార్టింగ్ పళ్ళులో ఏదైతే డిజైన్ వచ్చిందో అవి రెండు కట్ చేసిన తర్వాత ఏదైతే మనకి క్లాత్ ఉందో ఆ క్లాత్ని 4 మడతల మీద ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. అర్థమైంది కదా? మనం ఎప్పుడు శారీని ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటామో మనం మామూలుగా బీరువాలో పెట్టుకోవడానికి అట్లా 4 మడతల మీద ఫోల్డ్ చేస్తున్నాను అంతే, ఇంకేమీ లేదు. చూడండి, 4 మడతల మీద ఫోల్డ్ చేసి నేను ఇలా టేబుల్ పైన ఉంచుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మీకు ఇదిగోండి ఇలా మొత్తం 4 లేయర్స్గా ఉంటుందన్నమాట శారీ. ఎక్కడ కూడా మడతలు హెచ్చు తగ్గులు అట్లా లేకుండా క్లాత్ని నీట్గా సర్దుకోవాలి. ఇప్పుడు దీనిని మనము ముందు లైనింగ్ కట్ చేసుకొని ఉంటాం కదా, ఆ లైనింగ్ లేదా మన డ్రెస్ లూజ్ ఎంతైతే ఉంటుందో లూజుకు తగ్గట్టు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఓకే, ఫోల్డ్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ క్లాత్లో మనకి హ్యాండ్స్ వస్తాయండి. నేనైతే ముందుగానే లైనింగ్ని కట్ చేసి ఉంచుకున్నాను. ఇది 40 సైజు, లెంత్ వచ్చేసరికి 42 రెడీ అవ్వాలండి. 4 మడతల మీద ఫోల్డ్ చేసి ఉంచాను కదా, అదంతా కూడా నిలువు మడతేనమాట మనకి.
లెంత్ ఒకసారి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. నాకు లెంత్ వచ్చేసరికి 42 ఇంచెస్ రెడీ అవ్వాలన్నమాట. పైన షోల్డర్ దగ్గర నుంచి 42 ఇంచులు నాకు రెడీ అవ్వాలి. 42 ఇంచులు రెడీ అవ్వాలంటే కింద మళ్ళీ మనం ఫోల్డ్ చేసి కుట్టుకుంటాం కదా, దానికి ఇంకొక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండాలి. అంటే 44 ఇంచులు నాకు ఇక్కడ రెడీ. మొత్తం కట్ చేసుకునేసరికి 44 ఇంచులు రావాలి కదా, కాబట్టి 44 దగ్గరికి మార్క్ చేసేసుకున్నానండి. మన ఒరిజినల్ లెంత్ ఎంత అయితే మనం కావాలనుకుంటున్నామో దానికి ఒక 2 ఇంచెస్ లెంత్ ఎక్కువ ఉండాలి. లైనింగ్ క్లాత్ ఒక 3 ఇంచులు లేదా 2 ఇంచులు అన్నా తక్కువగా ఉండాలన్నమాట. చూడండి, మొత్తం ఇవి పైన 4 లేయర్స్, కింద అడుగున మడత మీద ఉంది కాబట్టి అదొక 4, మొత్తం 8 లేయర్స్ ఉంటుందన్నమాట. అర్థమైంది కదా? మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. అలాగే మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మీకు వాటిని కూడా చేసి చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పుడైతే మనం లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాం కదా, లైనింగ్ కన్నా కొంచెం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి మొత్తం ఎక్సెస్ అంతా కూడా కట్ చేసుకుంటే మీకు ఒరిజినల్ క్లాత్ కటింగ్ కూడా అయిపోతుందండి. ఎంత సింపుల్గా చేసుకోవచ్చో చూడండి. మనము శారీస్ వాడట్లేదు కదా అని పక్కన పెట్టే బదులు లైనింగ్ తోటి చక్కగా ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, కొంచెం చూడడానికి బాగుంటాయి అన్నమాట. శారీ వేస్ట్ అవ్వడం అట్లా ఏమి ఉండదు. ఇది వచ్చేసి కాలర్ నెక్ అండి. రౌండ్ చైనీస్ కాలర్ అంటాం కదా, చైనీస్ కాలర్ అనమాట. నేను ముందుగానే లైనింగ్ కట్ చేసుకున్నాను. చూడండి, మొత్తం ఇవి 8 లేయర్స్ వస్తాయి. అంటే ఒకే కటింగ్లో మనము 2 టాప్లు కట్ చేసుకున్నామన్నమాట. ఒకవేళ మీరు ఒక్కొక్క టాపు ఒక్కోలా పెట్టాలి అని అనుకున్నారనుకోండి, అప్పుడు మీరు విడివిడిగా కట్ చేసుకోవాలి. ఇందాక మనం 4 మడతల మీద పెట్టి డబుల్ ఫోల్డ్ చేసాం కదా, అలా కాకుండా ఫస్ట్ ఒక టాప్ కట్ చేసుకుని మిగిలిన క్లాత్లో రెండో టాప్ కట్ చేసుకునేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఎల్బో హ్యాండ్ అయితే మీకు జాయింట్స్ పడకుండా హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయండి ఇందులోనే. కానీ కస్టమర్ మనకి ఫుల్ హ్యాండ్ పెట్టమన్నారనమాట. కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఈ బార్డర్ ఏదైతే ఉందో ఈ బార్డర్ను కూడా తీసేసేయాలి. ఈ లాంగ్ స్లీవ్ మనకి పెట్టమన్నప్పుడు హ్యాండ్కి నిలువు జాయింట్ అయితే పడుతుందండి. ఆ నిలువు జాయింట్ని కవర్ చేయడానికి మనం పైపింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ బార్డర్ అయితే నేను మొత్తం తీసేసాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఈ స్ట్రైట్గా ఉన్న వైపు మన వైపుకే పెట్టుకోవాలి. ఓకే చూడండి, ఇప్పుడు ఇది మనకి 4 లేయర్స్ మీద ఉందన్నమాట. ఈ 4 లేయర్స్ని మళ్ళీ మనం ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల మనకి ఇది 8 లేయర్స్గా వస్తుందన్నమాట. అంటే ఒక్కొక్క చేతికి 2 ముక్కలు చొప్పున మనకి 4 చేతులకి 8 ముక్కలు ఇలా సపరేట్ పీసెస్ అనేటివి వస్తాయి. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 20 ఇంచెస్ రెడీ అవ్వాలండి మనకి, అంటే ఫుల్ హ్యాండ్ అని చెప్పాను కదా.
ఈ 20 ఇంచెస్కి మనము కింది వైపున ఫోల్డ్ చేసి కుడతాం కదా, అలాగే హ్యాండ్కి వచ్చేసి ఇక్కడ లైనింగ్ పెట్టట్లేదండి. ఈ కింది వైపున ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసి హ్యాండ్ చివరన మడత పెట్టి కుడతాం కదా, దానికోసము 1 లేదా 1.5 ఇంచులకి మార్క్ చేసుకోండి. 1.5 పెడితే మనకు ఆ ఫోల్డింగ్ కొంచెం స్టిఫ్గా వస్తుందన్నమాట, ఎక్కువ క్లాత్ ఫోల్డ్ వేయడం వల్ల. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు వచ్చేసరికి నాకు 20 ఇంచుల హ్యాండ్ రెడీ అవ్వాలి కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగానే పెట్టుకోవాల్సి ఉంటుందండి. బట్ ఇక్కడ మనకి క్లాత్ లేదు కాబట్టి నేను కరెక్ట్ 20 ఇంచులు పెడుతున్నాను. ఒక హాఫ్ ఇంచ్ లెంత్ తగ్గుతుంది అంతే. ఇక్కడ నుంచి చంక డౌన్, హ్యాండ్ యొక్క చంక డౌన్ వస్తుంది కదా, దానికోసం 3 ఇంచులు మార్క్ చేస్తున్నానండి. ఒక స్ట్రైట్ లైన్. ఇప్పుడు హ్యాండ్ యొక్క చంక లూజ్ వచ్చేసరికి 8.5 ఇంచులు. పైన పొడవు మార్క్ చేసిన దగ్గర నుంచి చంక డౌన్ ఇచ్చిన లైన్ వరకు చూసుకోవాలి. 8.5కి మార్క్ చేసుకుని చూడండి, స్టిచ్చింగ్ ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఉండాలి కదా, 1.5 లేదా 2 ఇంచులు. ఇక్కడ క్లాత్ అయితే లేదు, అంటే జాయింట్స్ వేసుకోవాలి మనము. అది కుట్టేటప్పుడు జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఇక్కడ హ్యాండ్ కరువు షేప్ ఇచ్చేసి చివరన హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసేసుకుందాము. అన్నట్టు ఇక్కడ మనకి ఇవి జాయింట్ నిలువు జాయింట్ వస్తుందని చెప్పాను కదా, ఇక్కడ కుట్టేసరికి కొంచెం క్లాత్ కుట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ చంక లూజ్ పెట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అట్లా కొంచెం ఎక్కువ లూజ్ పెట్టుకుంటే మంచిదండి. ఓకే, చివరన లూజ్ వచ్చేసరికి 9 ఇంచులు అనమాట. 9 ఇంచులకి సగం 4.5 ఇంచుకి మార్క్ చేసుకుని స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా 1.5 ఇంచులు వదులుతున్నాను. ఇప్పుడు ఎగ్జాక్ట్ హ్యాండ్ లూజు ఎగ్జాక్ట్ చంక లూజ్కి క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే, ఎగ్జాక్ట్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ లైన్ కూడా ఎక్స్ట్రా మనం ఏదైతే వదులుకుంటామో అది కూడా డ్రా చేసుకోండి. ఇక్కడ క్లాత్ లేదు, నేను కుట్టేటప్పుడు ఇదంతా కూడా పీస్ జాయింట్ వేసుకుని ఎక్సెస్ అంతా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా చేస్తాను. ఇప్పుడైతే నేను మీకు ఆ క్రాస్ పీస్లు ఎలా తీసుకోవాలనేది చూపించట్లేదండి. ఇప్పుడు తీసుకోవడం కన్నా కూడా మనము జాయింట్ చేసేసుకుని ఎక్సెస్ కట్ చేసుకుంటే నీట్గా వస్తుందన్నమాట. ఓకేనా, చూడండి ఇలా మనకి హ్యాండ్స్ కటింగ్ కూడా వచ్చేసింది. మొత్తం కూడా ఇక్కడ 8 లేయర్స్ ఉంటాయండి. ఈ నిలువు జాయింట్ వేయాల్సి వచ్చినప్పుడు మనకి పంజాబీ డ్రెస్సుల్లో కూడా హ్యాండ్స్కి ఒక్కొక్కసారి క్లాత్ సరిపోదు. అలాంటప్పుడు మనం ఇలా నిలువు జాయింట్ వేసుకున్నాం అనుకోండి, ఈ జాయింట్లో పైపింగ్ ఇచ్చి చేసుకోవడం వల్ల మనకు ఒక డిజైన్ ఇచ్చిన హ్యాండ్ లాగా రెడీ అవుతుంది అనమాట. మోడల్ స్లీవ్ లాగా రెడీ అవుతుంది. చూడండి, మొత్తం 8 పీసెస్ ఉంటాయి, ఓపెన్గా ఉన్నాయి కాబట్టి. ఫోల్డింగ్ మీద ఉన్నాయి అయితే 4 ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క టాప్కి 2 హ్యాండ్స్ అన్నట్టు. ఓకే, ఇలా మనము క్లాత్ పెట్టి అయినా కట్ చేసుకోవచ్చు, కుట్టాకైనా వేస్ట్ అంతా తీసేయచ్చు చంక పీసులు. ఇంతేనండి, మీకు ఈ వీడియో యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏదైతే ఇక్కడ పళ్ళు క్లాత్ ఉందో ఈ పళ్ళు క్లాత్ని నేను కాలర్కి యూజ్ చేస్తానండి. ఒకవేళ కాలర్ నెక్ కాదు అనుకున్న వాళ్ళకైతే చక్కగా ఈ పళ్ళులోనే మనం హ్యాండ్స్ కుట్టుకోవచ్చు. అప్పుడు ఒకే శారీ తోటి 3 టాప్స్ వస్తాయి మనకి, చాలా బాగుంటుంది కదా. Okay friends, thanks for watching. Bye.